ఎప్పుడు మీరు నేషనల్ సెలెక్ట్ అయిందన్న స్కూల్లో దీనిలో నుంచి?
అంటే 2004లో నేను నేషనల్ సెలక్షన్స్ పోయానండి అప్పుడు. కానీ అప్పుడు నాకు సెలక్షన్స్ దొరకలేదు. అంటే నాకంటే ఆడేవాళ్ళు బాగున్నారని చెప్పి సెలక్షన్ నాకు అప్పుడు దొరకలేదు. అప్పుడు కాంపిటీషన్ నేషనల్స్ అందరూ నేషనల్స్కి వెళ్ళారు, నేను మాత్రమే ఇక్కడ సోలోగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత నేను ఒక్కరిని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను నేషనల్ సెలక్షన్స్కి వెళ్ళాను. దాంట్లో నేను సెలెక్ట్ అవడమే కాకుండా అప్పుడు ఆంధ్రాకి క్యాప్టెన్గా కూడా చేశానండి.
అయితే ఇప్పటివరకు ఎన్నిసార్లు నేషనల్కు?
ఇప్పటి వరకు నేను ఒక 18 నేషనల్స్ ఆడింటానండి.
ఎక్కడెక్కడ ఆడినారన్న? మెయిన్ మీకు బాగా మంచి పేరు వచ్చింది ఎక్కడ?
అంటే మెడల్స్ వచ్చినవి చాలానే ఉన్నాయండి. నేను ఆడిన ప్రతి సంవత్సరము మాకు కంటిన్యూస్గా silver medal, bronze medal, gold medal, కంటిన్యూస్గా 3 గోల్డ్ మెడల్స్ కూడా ఉన్నాయండి. ఇంతవరకు మణిపూర్ని ఎవరు కొట్టలేదన్నమాట నేషనల్స్లో. దాన్ని బీట్ చేసే టీం ఏదీ లేదు. అలాంటిది మేము వాళ్ళని సెమీస్లోనే డైరెక్ట్గా బీట్ చేసేసాము. ఆ సెమీస్ కొట్టేసి మేము ఫైనల్స్లో టీమ్ ఈవెంట్, రెగ్యూ ఈవెంట్ రెండు ఉంటాయి. ఆ రెండు ఈవెంట్లోనే మేము మణిపూర్ని కొట్టేసి మేము రెండు దానికి గోల్డ్ మెడల్ తీసుకున్నాము 2008లో. అది బాగా జ్ఞాపకం.
అయితే మీకు బాగా సపోర్టింగ్గా ఇంట్లో వాళ్ళు బాగా సపోర్టింగ్ ఎట్లా ఉంటుంది?
మాకు బాగా సపోర్టింగ్ అంటే ఫ్యామిలీ అంతా సపోర్టేనండి. మా అమ్మ, మా నాన్న బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. మా తమ్ముడు కూడా సేమ్ గేమేనండి. ఇద్దరము చిన్నప్పటి నుంచి ఆడుతూ ఉన్నాం.
మిగతా ప్లేయర్స్కి మీరు ఏమైనా ఇన్స్పిరేషన్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇన్స్పైరింగ్ నేను ఇప్పుడు నెక్స్ట్ ఎవరైతే సరే యూత్ ఎవరైనా ఉన్నారో, ఈ గేమే కాదు ఏ గేమ్ అయినా సరే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, డెడికేషను, డిసిప్లైను ఉంటే మనం ఏదైనా సాధించు. ఇంకొకటి, మనకు సెలక్షన్ రాలేదు, ఏది దొరకలేదు అని మనము బాధపడ్డం కన్నా మనకు రాలేదు ఇంకా ఎక్కువ చేద్దాము, ఇంకో ఏదో తక్కువ ఉంది దాన్ని కూడా చేద్దాము, ప్రతిదీ మనం ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే మనం ఈజీగా ఏదైనా సరే మనకి ఈజీగా సెలక్షన్ దొరుకుతుంది. కష్టపడాలి, డిసిప్లిన్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి. మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు దాన్ని వెంటే పడాలి, వెంట పడుతూనే ఉండాలి. ఆ సక్సెస్ ఆటోమేటిక్గా మన దగ్గరకు వస్తుంది.
మీరు ఎన్ని గంటల్లో కష్టపడేవాళ్ళన్నా? ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేసేవాళ్ళు డైలీ?
మేము మార్నింగ్ అప్పట్లో మేము స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు 4:30కి లేచేవాళ్ళమండి. 4:30కి లేచి స్కూల్కి వెళ్ళి అక్కడ వార్మప్ అన్నీ చేసుకొని మాకు మళ్ళీ 7 o'clockకి స్టడీ అవర్స్ ఉంటాయి. 7 o'clock లోపల మేము అన్ని ప్రాక్టీస్ గిక్టీస్ చేసుకొని మళ్ళీ స్కూలింగ్లో ఇంటర్వెల్ టైమ్స్లో మళ్ళీ ఆడేవాళ్ళము. ఈవినింగ్ 4 నుంచి నైట్ 8:30, 9 వరకు మాకు స్కూల్లో కిషోర్ సార్ ఉండే. అప్పుడు మాకు ఫిట్నెస్ కావచ్చు, మా గేమ్కి కావాల్సిన ఫ్లెక్సిబిలిటీ కావచ్చు, మాకు అన్నీ చేయించింది ఆయనే. ఇంకోటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండి. ఫ్యామిలీ సపోర్టు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఈ ఈ మధ్యకాలంలో sports అంటే ఏం ఆడతారు, ఏముందిలే sports లో అని చులకనగా చూసే వాళ్ళే చాలామంది ఉన్నారండి. మనకు వెనకలుండి మనకు వెన్నంటూ సపోర్ట్ చేసేది ఫ్యామిలీయే, మెయిన్ ఫ్యామిలీయే పిల్లర్ అండి. ఇప్పుడు ఇవన్నీ సాధించాలన్నా కూడా మాకు మెయిన్ ఫ్యామిలీయే ఒక పిల్లర్లాగా నాకు నిలబడి ఇంతవరకు సపోర్ట్ చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినారు నా ఫ్యామిలీ.